హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మా Appartmentlo గణేషుని పెట్టుకున్నామని చెప్పాను కదండి. అప్పుడప్పుడు షార్ట్ వీడియో షేర్ చేస్తున్నాను, అది మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఏమేం కార్యక్రమాలు చేశారు, ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అయితే గణేషుని అయితే మట్టి గణేషుని తెచ్చుకున్నామండి. ఇంకా మట్టి గణేష్ చాలా బాగుంది, చాలా కళగా ఉందండి, ఎంతో బాగుంది. కార్యక్రమాలన్నీ చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఫైవ్ డేస్ నేను తీసినవి అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే వినాయక చతుర్థి రోజు అండి, ఆ రోజు పూజా కార్యక్రమాలు జరిగినాయి అనమాట. అలానే పిల్లలు వచ్చేసేసి భగవద్గీత శ్లోకాలు చదివారండి. ఫస్ట్ రోజు ఇలా చేసుకున్నాము. చాలా బాగా జరుగుతున్నాయండి కార్యక్రమాలన్నీ. అంటే ఇంకా మేము ఏమేం చేసుకున్నాము, ఎలా చేసుకున్నాము అంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, నాకు బాగా నచ్చినవి అనమాట. అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినాయి అనమాట. ఎంతో అద్భుతంగా చేశారు.
జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ.
పద్నాలుగవ తారీఖు వరకు ప్రతి రాత్రి కూడా భోజన సదుపాయం కల్పించాము. వచ్చేసిన భక్తులు.
విన్నారు కదా, నేను కొంచెం వినిపించానండి, ఎందుకంటే నాకు కాపీరైట్స్ వస్తాయని. ఆ రోజున అంటే వినాయక చతుర్థి రోజున పిల్లలందరూ భగవద్గీతలో శ్లోకాలు చెప్పారండి. చాలా బాగా చెప్పారు. అందరు చిన్న చిన్న పిల్లలండి, అసలు చాలా బాగా చెప్పారు. దాదాపు వన్ అవర్ దాకా శ్లోకాలు చెప్పించారండి. అది ఫెస్టివల్ రోజున ఎంత బాగా చెప్పారో అందరూ చాలా చక్కగా, చిన్న పిల్లలు కదా, చాలా చక్కగా నోరు తిరిగి చాలా చక్కగా పాడారండి. చాలా వినాలనిపించింది. తర్వాత ఇంకా ఆ రోజు పూజా కార్యక్రమము, శ్లోకాలు, తర్వాత మ్యూజికల్ చైర్స్ కాసేపు ఆడారండి. తర్వాత ఆ రోజు ఫస్ట్ రోజు ఇట్లా కార్యక్రమాలు అనమాట. మొత్తం భగవద్గీత శ్లోకాలు చదివిపించారు. నెక్స్ట్ డే వచ్చేసేసి నెక్స్ట్ డే వచ్చేసేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే రోజు కోలాటం అండి. చాలా కోలాటంలో చాలామంది పాల్గొన్నారు. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అంతా చిన్న చిన్న కాలేజీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ అందరూ పాల్గొన్నారండి. చాలా బాగా ఆడారు. ఆ రోజు కూడా వన్ అవరే అనుకున్నారు, కానీ వీళ్ళ ఉత్సాహం చూసి ఇంకా టూ ఇంకో ఒక వన్ అవర్ ఎక్స్టెండ్ చేశారండి. టూ అవర్స్ వరకు అదే ఎనర్జీతో అదే ఉత్సాహంతో ఎంతో బాగా ఆడారండి. కోలాటం, వెంకటేశ్వర పాటలు కానీ అవి కానీ చాలా బాగా అన్నీ పెట్టుకొని చాలా బాగా ఆడారండి. ఎంత బాగా అనిపించిందో కోలాటం చూస్తుంటే. ఈ మధ్య కోలాటం తగ్గిపోయిందండి, కానీ మళ్ళీ కోలాటం బాగా ఆడుతున్నారు.
సెకండ్ డే రోజు అయితే కోలాటం బాగా ఆడారండి. తర్వాత మ్యూజికల్ చైర్స్, తర్వాత తంబోలా పెట్టుకున్నారు కొంచెం టైంలో. అంటే మీరు ఇందాక వినిపించా కదా నేను, ప్రతిరోజు నైటు భోజనాలు అక్కడే ఏర్పాటు చేశారండి. దానివల్ల ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అంటే లేడీస్ ముఖ్యంగా, ఇప్పుడు జెంట్స్ అందరూ అక్కడ పూజకి వాటికి వెళ్ళినా కానీ లేడీస్ ఇప్పుడు వంట కార్యక్రమం ఉందనుకోండి, కాసేపు కూర్చొని వచ్చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఇవాళ రేపు షుగర్లు బీపీలు ఉంటున్నాయి కాబట్టి టయానికి తినాలి అని వాళ్ళ కోసం ప్రిపేర్ చేయాలి. అందుకోసం ఎక్కువ సమయం గడపడానికి వీలుండదండి. కానీ అక్కడ ఇప్పుడు లంచ్ చేయని డిన్నర్ చేయని వాళ్ళకి టిఫిను, అంటే అన్నం రైస్ తినని వాళ్ళకి టిఫిను ఉప్మా కానీ అలా అరేంజ్ చేశారండి. అలానే ఇంకా డిన్నర్ వాళ్ళకి డిన్నర్ అనమాట. ఎంత ఎంతో బాగా అరేంజ్ చేశారండి. ఎంత బాగుండారు, వంటలు కూడా ఎంత బాగున్నాయో అసలు. అలానే నైట్ డిన్నర్ ఏర్పాటు చేయటం వల్ల అక్కడ, అంటే భోజన సదుపాయం ఏర్పాటు చేయటం వల్ల ఇంట్లో లేడీస్ కానీ పిల్లలు కానీ అందరూ అందరు అక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే భోజనం ఇప్పుడు మనం ఇప్పుడు మనం వండాలనుకోండి, ఏ రండి అక్కడికి రండి, అక్కడ తినొచ్చు, కాసేపు మేము కూడా ఉంటాం, మేము కూడా చూడొచ్చు, దేవుడి దగ్గర కాసేపు ఈ నాలుగు రోజులన్నా మాకు అవకాశం ఇవ్వండి అని అనొచ్చు. అలా అని ఇంకా పెద్దవాళ్ళు, ఇంకా ఆడవాళ్ళు కదిలితే ఇంకా కుటుంబం మొత్తం కదులుతుందండి. ఇంకా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరు అక్కడే అనుకోండి, అందరు అక్కడికి వచ్చి శుభ్రంగా భజన చేసేవాళ్ళు భజన చేసేవాళ్ళు, కోలాటం ఆడేవాళ్ళు ఆడేవాళ్ళు, అన్నీ అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారండి. పిల్లలు మ్యూజికల్ చైర్స్, అసలు పిల్లలైతే ఇంటికి వెళ్ళమంటున్నారు, ఇంకా పేరెంట్స్ ఇంకా అరిచి తీసుకొని పొద్దున్నే స్కూల్ ఉంటుంది అది ఇది అని చెప్పి తీసుకుని వెళ్తున్నారండి. అట్లా తీసుకెళ్ళినా కానీ మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తున్నారనమాట. అట్లా పిల్లలైతే అంత బాగా అంత ఉత్సాహంగా ఆడారండి. ఇలా చేసుకోవాలి. కానీ భక్తి పాటలు భక్తి పాటలు దేవుడి భజన ఇవే ఎక్కువ పెట్టారండి. ఏదో అప్పుడప్పుడు మధ్యలో కొంచెం దేవుడివే మూవీ సాంగ్స్ కొంచెం అట్లా పెట్టారనమాట. అంతే, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అలానే భక్తి రెండు అందరూ బయటకు వచ్చే విధంగా చేశారండి. భోజనాలు పెడతాం వల్ల కుటుంబం కుటుంబం మొత్తం బయటకు వచ్చిందండి. ఇలా అరేంజ్ చేసుకుంటే అందరూ వచ్చి అందరూ ఉత్సాహంగా ఆడతారండి. అంటే అందరూ చందా వేసుకున్నారండి డబ్బులు, రెండు వేల నూట పదహారులు అని చెప్పి పెట్టారనమాట. అంటే అందరూ అందరూ అంటే ఇప్పుడు కొంచెం ఇచ్చిన తర్వాత ఈ పూజా కార్యక్రమాలన్నీ అయిపోయే లోపల కూడా సగం ఇవ్వచ్చు అన్నట్టు అరేంజ్ చేసుకున్నారు. అందరూ ఇవ్వడం వల్ల అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరిగిందండి. ఇట్లా అందరు కలిసి చేసుకోవటం, అందరు రావటం, అందరు కలిసి చేసుకోవడం జరిగింది. తలా అంత వేసుకోవటం వల్ల మనకు డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అనిపించదండి. అందరం వేసుకోవటం వల్ల ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలకి సరిపోయేటట్లు ఉంటుందన్నమాట. అలా అని చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారండి.
ఇది వచ్చేసేసి థర్డ్ డే అండి. విన్నారు కదా హనుమాన్ చాలీసా ఎంత స్పీడ్గా చదువుతున్నారో చూస్తున్నారు కదా. మొత్తం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అండి. ఎంత స్పీడ్గా చదువుతారు. టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి. Two and half hours three hours తర్వాత ఇంకొక half an hour Hare Krishna Hare Rama అట్లా భజన చేయించారండి. అసలు ఎంత అద్భుతంగా చెప్పారంటే అసలు మైమర్చిపోయామండి మనం. అసలు ఈ ప్రపంచాన్ని మైమర్చిపోతాం. ఇంకా రాముల వారు హనుమంతుడు మన ముందే, మన దగ్గరే, మన ఎదురుగానే ఉన్నట్లు అనిపిస్తుందండి. అంత అద్భుతంగా పాడిచ్చారు, అందరి చేత పాడిచ్చారు. తను చెప్పారండి, ఎంత స్పీడ్గా చెప్పారో అసలు మనం ఇంకా ఈ ప్రపంచాన్ని, లోకాన్ని మర్చిపోతామండి. హనుమంతుల వారు మన కళ్ళ ముందే ఉన్నట్లే అనిపిస్తుంది. ఎంత బాగా పాడారో, అసలు ఎంత బాగా భజన చేయించారో అండి. అసలు భజన అంటే ఇలా చేయాలనిపించిందండి. అసలు ఆ రోజు ఎవరికి భోజనం కూడా గుర్తు రాలేదండి. అంతసేపు ఎంత ఇంకా కూర్చున్నారు, ఇంకా చెప్తూనే ఉన్నారు, ఇంకా కూర్చున్నారు. ఇంకా చాలాసేపు భజన చేసామండి ఆ రోజైతే. అంత అద్భుతంగా చేయించారు. అసలైతే గరికపాటి నరసింహారావు గారు రావాలి ఆ కార్యక్రమానికి, తనకి వీలు పడలేదంటండి. అలానే Hanuman Chalisa one nought eight times arrange చేశారనమాట. అసలు ఎంత అద్భుతంగా పాడారంటే ఆ రోజు నిజంగా అది అదృష్టమేనండి. అంత బాగా భజన చేసుకునే అవకాశం మాకు కలిగింది, చాలా అదృష్టం. తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు థర్డ్ డే రోజు అయితే ఇంకా అది అండి. తర్వాత పిల్లలు వాళ్ళు కాసేపు తంబోలా వాడుకున్నారు, చాలా బాగా జరిగిందండి. తర్వాత ఫోర్త్ డే వచ్చేసేసి ఇది జెంట్స్ వాళ్ళు ఆడారండి. అటు ఇటు తాడు బట్టి లాగటం, అలాగా చిన్న చిన్న తంబోలా, మ్యూజికల్ చైర్స్, గేమ్స్ అన్నీ ఆడుకున్నారనమాట. ఫోర్త్ డే రోజు ఇంకా అలా జరిగింది. తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ డే రోజు వచ్చేసేసి కూచిపూడి అవి ప్రోగ్రామ్స్ జరిగినాయండి. ఇంకా అవి అరేంజ్ చేసుకున్నారు.
హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యవతే అంబికావతే ఉమాపతే వసుపతే నమో నమః.
కొంతమంది పాటలు పాడారనమాట.
హారతికం సత్యం పరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేకం విరూప.
కృష్ణ నీ రాధ కృష్ణార్పణం గోపాల నీ ప్రేమ పంచామృతం అందాల బృందావనం మురారి ఆనందరస క్రీడనం మదిదోచే వేణువు మంగళవాద్యమాయే మురళీ మోహనము.
పాట పెడుతున్నాను.
ఇలా అయితే కార్యక్రమాలు అరేంజ్ చేసుకున్నామండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్ని మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మిగిలిన కార్యక్రమాలు కూడా మీతో షేర్ చేసుకుంటానండి. చాలా బాగా జరిగినాయి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ డే వచ్చేసేసి ఇంకా కూచిపూడి నృత్యం అయితే చూసామండి. తర్వాత తంబోలా, మ్యూజికల్ చైర్స్ అవన్నీ ఆడారు. ఇంకా ఫైవ్ డేస్ మేము ఇలా చేసుకున్నామండి. మిగిలిన డేస్ కూడా ఎలా జరిగినాయో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అందరం మేము కూడా మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కాస్త దేవుడి దగ్గర టైం స్పెండ్ చేయడానికి నిజంగా మాకు ఇది ఒక అవకాశం అండి. ఇవ ఇట్లాంటివి చాలా బాగా మనం ఉపయోగించుకోవాలి.